Hello everyone, నేను Mamatha Nikhilesh, welcome to my channel. So ఈరోజు ఏంటో స్పెషల్ వీడియో చూస్తున్నాను. తమ్నైల్ చూసి మీకు అర్థమైపోయి ఉంటుంది, కాకపోతే ఏంటి ఇలా చూపిస్తున్నాను అని అనుకుంటున్నారు కదా. ఇది ప్రీవియస్ వీడియో అన్నమాట, నేను పాత వీడియో చూపిస్తున్నాను. సో మేము ఎక్వేరియం ఇంతకుముందుకు ఎలా సెటప్ చేసాము అనేది దాని గురించి ఈ వీడియో అన్నమాట. అయితే అప్పుడు ఎలా సెటప్ చేసామనేది చూపిస్తున్నాను. అండ్ ఇందులో ఫిష్లు సైజ్ ఎలా ఉన్నాయి, అసలు ఏమేం ఫిష్లు ఉన్నాయి అవన్నీ కూడా చూపిస్తున్నాను. సో ఫిష్ సైజ్ చూడండి, సో చాలా అంటే చాలా పెద్దగా అయిపోయాయి. కంప్లీట్ త్రీ ఇయర్స్ ఈ ఫిష్లు అనేవి ఎక్వేరియంలోనే ఉన్నాయి. సో నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే మేము ఎక్వేరియం తీసుకొచ్చినప్పుడు చిన్న సైజ్ ఫిష్ తీసుకురావడం జరిగింది. ఇంత పెద్ద సైజులో అయిపోయాయి, ఒక్కొక్కటి మన చేతిలో పట్టేంత పెద్ద సైజు ఫిష్ అయ్యాయి. చూడండి వైట్ కూడా ఎంత పెద్దగా అయ్యిందో. సో మేము ఎవ్రీ టైం ప్రతిరోజు బయటికి వెళ్ళి రాగానే వీటిని చూస్తూ, వీటితో టైం పాస్ చేస్తూ, సో టెన్షన్స్ స్ట్రెస్ అన్నీ కూడా అన్నిటికీ మేము చాలా దూరంగా ఉండేవాళ్ళం అన్నమాట. సో ఏమంటారు, ఇది ప్రీవియస్ వీడియో, నేను చాలా హ్యాపీగా ఉన్నప్పుడు ఫిష్ల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ తీసుకున్న వీడియో అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో. దీని వీటికి స్పెషల్గా లైటింగ్ కూడా సెట్ చేసాము. అండ్ వీటికి ఏమంటారు, ఈ సముద్రం సీ సీ లాగా ఉండేలాగా, అంటే అవి సీలోనే ఉన్నాయి అనే ఫీల్ వచ్చేలాగా శాండ్ కానీ స్టోన్స్ కానీ, సో ఆ ప్లాంట్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా వాటి కోసం మేము ఎవ్రీ టైం అప్డేట్ చేస్తూ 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 ఎక్వేరియంని ఇంత దూరం తీసుకొచ్చాం. వాటి కోసం స్పెషల్గా ఫిల్టర్ కూడా తయారు చేయడం జరిగింది. కాకపోతే అంతలోనే ఒక పెద్ద ట్రాజెడీ జరిగిందన్నమాట. అదేంటో ఇప్పుడు చెప్తాను, చూసేయండి.
Hello everyone, welcome to Yadav's Telugu tips and vlogs. ఈరోజు వీడియో ఏంటి అని అంటే, యాక్చువల్లీ నాకు ఈ వీడియో తీయడం కూడా ఇష్టం లేదు, కాకపోతే మీకు తెలియాలి కదా అనేసి ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. అయితే అక్వేరియంలో ఒక్క ఫిష్ కూడా కనిపించట్లేదు కదా, సో ఏం జరిగింది అని అంటే, ఒకరోజు ఒకరోజు ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లోనే కంటిన్యూగా ఫిష్లు అనేవి ఒకదాని తర్వాత ఒకటి చనిపోవడం జరిగింది. అసలు ఎందుకు అలా జరిగిందో కూడా మాకు అర్థం అవ్వలేదు. ఆల్మోస్ట్ ఒక త్రీ ఇయర్స్ నుంచి సేమ్ ఫిష్లు ఇందులో ఉన్నాయి. ఈ సై ఇంత సైజులో తీసుకొచ్చిన ఫిష్ ఇంత ఇంత సైజులో గోల్డ్ ఫిష్ ఇంత ఇంత సైజ్ అయ్యాయి. కాకపోతే ఒకరోజు ఏమైందంటే అనుకోకుండా ఒకటి డల్ అయిపోయి మెల్లిగా కింద పడిపోయింది. అది చనిపోతుంది, మేబీ ఏమైనా హెల్త్ ఇష్యూ వచ్చిందేమో, అప్పుడప్పుడు ఒక్కొక్క ఫిష్ అలా అవుతుంది అనేసి అనుకొని మేము సరేలే అని అనుకున్నాము. మళ్ళీ ఒక టెన్ మినిట్స్కి, ఫిఫ్టీన్ మినిట్స్కి, హాఫ్ అన్ అవర్కి, అలా ఒక వన్ అవర్లోనే ఆల్మోస్ట్ ఎక్వేరియంలో ఉన్న అన్ని ఫిష్లు చనిపోయాయి. అసలు ఏం జరిగిందో ఇప్పటికీ మాకు తెలీదు. ఎక్వేరియం వాళ్ళని అడిగితే, షాప్ వాళ్ళని అడిగితే ఏమన్నారంటే, సో వెదర్ చేంజ్ వల్ల ఈ వర్షాకాలంలో ఒక్కొక్కసారి సడన్గా అట్లా హెల్త్ ఇష్యూ వచ్చి చనిపోతాయి అనేసి చెప్పారు. కాకపోతే ఈ త్రీ ఇయర్స్లో మాకు ఎప్పుడూ అలా జరగలేదు. మరి ఏం జరిగిందో, ఏమన్నా బ్యాక్టీరియా కానీ ఇంకా ఏం ఏదన్నా హెల్త్ ఇష్యూస్, వైరస్ అలాంటిది ఏమన్నా వచ్చిందా ఇంకా మనకు తెలియదు. కాకపోతే చాలా అంటే చాలా బాధ అయింది. ఎందుకంటే మేము ఎక్వేరియం తెచ్చినప్పటి నుంచి మాకు మరీ ఇంత ఘోరంగా ఎప్పుడు జరగలేదు. ఎప్పుడో ఒకసారి ఏదన్నా ఫిష్ హెల్త్ ఇష్యూ వల్ల ఎప్పుడో రేర్గా చనిపోతూ ఉంటుంది. కాకపోతే ఈసారి అన్నీ ఒకేసారి చనిపోయాయి. సో ఇవి చనిపోయి కూడా ఆల్మోస్ట్ వన్ మంత్ అవుతుంది. మాకు ఇంట్రెస్ట్ అనేది కొద్దిగా ఆ బాధ వల్ల ఇంట్రెస్ట్ అనేది పోయిందన్నమాట. మళ్ళీ ఫిష్ తెచ్చి వాటి వాటి మీద ఎఫెక్షన్ పెంచుకొని అని కొద్దిగా ఉంటాయి కదా, సో అందుకు వన్ మంత్ ఆగాము. ఆ వన్ మంత్ తర్వాత మళ్ళీ అనిపించింది. సో ఫిష్ ఉంటే మాకు ఆ పీస్ఫుల్ రాగానే ఇంటికి రాగానే వాటిని చూస్తూ ఉంటే ఆ హ్యాపీనెస్, బ్రెయిన్ అనేది చాలా పీస్ఫుల్గా ఉంటుంది, ఏ టెన్షన్స్ లేకుండా ఉంటాయి. సో అందుకే మళ్ళీ ఈ అక్వేరియంలో మళ్ళీ కొత్త ఫిష్లను తీసుకొద్దాం అనేసి ఫిక్స్ అయ్యాము. ఫిక్స్ అయిపోయి మేము ఇప్పుడే అక్వేరియం షాప్కి వెళ్ళేసి ఫిష్ ఇంకా కొన్ని థింగ్స్ అనేవి మొత్తం కంప్లీట్ అప్డేట్ అన్నమాట. ఇప్పుడు ఈ అక్వేరియం ఎలా ఉందో ఇలా అస్సలు ఉండదు, కంప్లీట్ టోటల్ డిఫరెంట్గా మొత్తం ఏమంటారు కంప్లీట్ రీమేక్ లాగా చేయబోతున్నాము. అంటే ఇప్పుడు ఉన్న దానికి ఎలాంటి సంబంధం ఉండదు, అక్వేరియం కంప్లీట్గా డిఫరెంట్. అన్నీ మనకి అక్వేరియంకి సంబంధించిన అన్ని యాక్సెసరీస్ అంటారు కదా, అవన్నీ కూడా కొనుక్కరావటి అక్వేరియం క్లీన్ చేసిన తర్వాత వాటర్ పెట్టిన తర్వాత ఏమేమి అప్డేట్ చేస్తున్నాం, ఏమేగానే ఉంది.
రావడం జరిగింది. ఇంకా బాగా జరుగుతుంది
కాకపోతే వన్ మంత్ అయింది కాబట్టి సో ఓకే ఇంకా అది వదిలేసి మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనేసి ఫిష్లు కొన్ని యాక్సెసరీస్ అక్వేరియం కోసం తీసుకురావడం జరిగిందా అనేది కూడా కమెంట్ చేయండి.
ఇలా జరిగింది.
ఎందుకు జరిగింది అనేది ఎవరికైనా తెలుసుంటే కూడా మాకు ఒకసారి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకోసారి అలాంటి తప్పులు జరగకుండా చూసుకుంటాం.
సో కంప్లీట్ అక్వేరియం అప్డేట్ అని సెటప్ అనేది ఏమేం చేసాము, ఏమేం కొనుక్కొచ్చాము, కొత్త ఫిష్లు ఏం తీసుకొచ్చాము, అసలు వాటి ప్రైస్ ఎంత పడింది, దీంట్లో తీసుకొచ్చిన యాక్సెసరీస్ ప్రైస్ ఎంత పడింది, ప్రతి ఒక్కటి కూడా పార్ట్ టూలో చూపిస్తాను. సో తప్పకుండా చూడండి. సో వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.